Hi friends, my name is Chaitanya, welcome to my channel. Friends, ఈ వీడియోలో నేను మీకు ఒక్క నోట్ తేడాతో ఎనిమిది రాగాలు నేర్చుకోవచ్చు. అది ఎలాగో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. సో ఈ ఒక్క వీడియోని మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా చూడడం ద్వారా ఎనిమిది రాగాలు నేర్చుకోగలుగుతారు. సో చివరి వరకు కూడా వీడియోని చూడండి ఫ్రెండ్స్. సో దాంతోపాటు ఆ రాగాలు ఎలాంటి ఎమోషన్ క్రియేట్ చేస్తాయో అది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో టాపిక్లోకి వెళ్ళే ముందు keyboard learning material అనేది మన దగ్గర అవైలబుల్గా ఉంది friends. So twenty four scales and chords, సరళి స్వరాలు, జంట స్వరాలు, దాటి స్వరాలు, అలంకారాలు, మేళస్థాయి, మధ్యస్థాయి, మంద్రస్థాయి స్వరాలు, అదే రీతిగా ఎనభైకి పైగా రాగాలు, ఆ రాగాల్లో ఉండే కొన్ని ఎగ్జాంపుల్ సాంగ్స్, ఆ రాగాల్లో ఉపయోగించేటువంటి కార్డ్స్, ఇంటర్లోడ్ ఎలా ప్లే చేయాలి, కార్డ్ ఎలా అప్లై చేయాలి, ఆల్ స్కేల్స్లో family chords, inversion chords, arpeggios, western స్టైల్లో వాటికి సంబంధించిన కొన్ని ఎక్సర్సైజెస్, రిథమ్స్, వాటికి సంబంధించి కొన్ని ఎగ్జాంపుల్ సాంగ్స్, ఇలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కావలసిన ప్రతి మెటీరియల్ని చాలా సులువైనటువంటి పద్ధతిలో మరి రాయడం జరిగింది ఫ్రెండ్స్. సో చాలామంది నేర్చుకోవాలనే ఆశ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ మెటీరియల్ అద్భుతంగా ఉపయోగపడుతుంది. దాంతోపాటుగా songs notation with chords book కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. సో అందులో రాగం, స్కేల్ కూడా మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో Online classes కూడా జరుగుతున్నాయి, అవైలబుల్గా ఉన్నాయి. సో కావాల్సిన వారు తప్పకుండా కాల్ ఆర్ మెసేజ్ చేయండి. సో డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది ఫ్రెండ్స్. సో కావాల్సిన వారు తప్పకుండా నన్ను Contact చేయండి. వీడియోస్ చూసిన తర్వాత మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాను ఫ్రెండ్స్. సో మీరు ఎప్పుడైనా కాల్ ఆర్ మెసేజ్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. సో ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక్కొక్క నోట్ తేడాతో నిజంగా ఎనిమిది రాగాలు మనం నేర్చుకోవచ్చా? ఈ విషయం చాలామంది అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసి ఉండరు. తప్పకుండా ఈ వీడియో చివరి వరకు చూస్తే ఆ ఎనిమిది అద్భుతమైనటువంటి రాగాలు ప్లే చేసే అవకాశం మీకు ఉంటుంది. సో ఖచ్చితంగా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. సో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొట్టమొదటిగా మొట్టమొదటి రాగం వచ్చేసి సరిగా పదస అనేటువంటి నోట్స్తో వెళ్తుంది, మోహన రాగం. సో నోట్స్ కూడా నేను చెప్తాను.
సా, రీటు, ఘాత్రి, పా, ధాటు, సా. నేను పదహారు స్వరస్థానాల క్రమ పద్ధతిలో చెప్తున్నాను, చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో పన్నెండు స్వరస్థానాల పద్ధతిలో నేర్చుకున్న వాళ్ళకి కన్ఫ్యూజ్గా ఉంటుంది. సో జాగ్రత్తగా దీన్ని అబ్జర్వ్ చేయాలని నేను మీకు తెలియజేస్తున్నాను. సో సా, రీటు, గాత్రి, ప, ధాటు, సా. సరిగ పద స సద పగరి స, సరిగ పద స సద పగరి స. ఎంత అద్భుతమైన రాగం ఇది. సో ఇది ఎంత అద్భుతమైన రాగం అంటే దీంట్లో మనం ఏ ఇన్స్ట్రుమెంట్తో ప్లే చేసినా కూడా ఒక హార్ట్ఫుల్ మూమెంట్ అనేది ఉంటుంది. సో వినటానికి చాలా హాయిగా ఉంటుంది ఫ్రెండ్స్. సో చూడండి ఎగ్జాంపుల్గా. సో ఇలాంటి మంచి మెలోడీని మనం ఈ రాగంలో ప్లే చేయొచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది రాగం. సో ఈ విధంగా ఈ నోట్స్తో మీరు నేర్చుకోండి. సో ఇంకా ఎలాంటి రాగాలు మనం నేర్చుకోవచ్చో ఇప్పుడు నేను చూపిస్తాను, క్లియర్గా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. సెకండ్ రాగా వచ్చేసి సరిగా పద స సద ప గరి స. మనకి మోహన్ రాగంలో వచ్చినటువంటి నోట్ ఇది. ఈ నోట్ను మనం తీసేసి ఈ నోట్ను మనం ప్లే చేసాం. సేమ్ సరిగా పద స. ఇక్కడ ధాటు అయితే ఇక్కడ దావన్ని మనం ప్లే చేసాం. ఈ దావన్ ప్లే చేయడం వల్ల మనకు వచ్చే రాగం ఏంటంటే వాసంతి రాగం. ఓకే, సరిగా పద స సద ప గరి స. ఇది ఒక ఒక అద్భుతమైనటువంటి ఫీలు మనకి చాలా అద్భుతంగా కనపడుద్ది. మనం మార్నింగ్ టైంలో సన్ రైజ్ని చూసినప్పుడు సో ఎలాంటి ఆ మూమెంట్ అయితే ఉంటుందో అలాంటి ఫీలు ఈ రాగంలో మనకి చాలా క్లియర్గా కనపడుతుంది ఫ్రెండ్స్.
సో ఇలాంటి మంచి ఫీలు మనకి రాగంలో చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది వాసంతి రాగం. మనకి ఒక్క నోటు ధాటు అయితేనేమో మోహన్ రాగం అయితే, దావన్ అయితే మనకి సరిగా పదస నోట్స్లోనే వాసంతి రాగం వచ్చేస్తుంది. సో చూశారు కదా. సో నెక్స్ట్ రాగా వచ్చేసి మనం ఒకసారి చూద్దాం. చూసారా, వాసంతి. నెక్స్ట్ రాగా వచ్చేసి శివరంజని రాగం. సో దీనికి కూడా సరిగా పదస అనేటువంటి నోట్సే మనకి ప్లే అవడం జరుగుతుంది, కానీ అక్కడ ఒక నోట్ మారుతుంది. సరిగా పదస సదప గరిస. మోహన్ రాగంలో మనకి గాత్రి వస్తే శివరంజని రాగంలో ఘాటు వస్తుంది ఫ్రెండ్స్. సో ఈ చిన్న వేరియేషన్లో మనము ఆ రాగాన్ని అద్భుతంగా నేర్చేసుకోవచ్చు. సరిగా పదస సదప గరిస. సో ఈ రాగం కూడా మనకి ఎంత అద్భుతంగా ఉంటుందో మనందరికి కూడా తెలిసిన రాగం ఇది. ఇది ఒక విషాదకరమైనటువంటి రాగం. సో ఇలాంటి మంచి మంచి రాగాలు ఎవరు మిస్ అవ్వద్దు. సో చక్కగా నేర్చుకుని బాగా ప్లే చేస్తారని నేను ఆశిస్తున్నాను. నెక్స్ట్ ఫోర్త్ రాగా వచ్చేసి ఫోర్త్ రాగా వచ్చేసి సరిగా పని స సని ప గరి స. మనకి మోహన రాగంలో వచ్చేసి ధాటు వచ్చింది. ఇక్కడ ధాటుకి బదులు నీత్రి వస్తుంది. సో అది గుర్తుపెట్టుకోండి. సరిగా పని స సని పగరి స. ఇది ఒక భక్తి రసంలో అద్భుతంగా ఉపయోగించేటువంటి రాగం ఇది, హంసధ్వని రాగం. సో ఇది మనకి ఫిఫ్త్ రా ఫోర్త్ రాగంగా చెప్తున్నాను, హంసధ్వని. సరిగా పని స సని పగరి స.
సో ఈ విధంగా మనకి హంసధ్వని రాగం అనేది నేర్చుకోవడం జరుగుతుంది. సో నెక్స్ట్ నెక్స్ట్ వర్షన్లోకి వెళ్ళిపోతే మనం, సో అన్నీ కూడా ఒక్కొక్క నోటు తేడాతోనే ఉంటాయి ఫ్రెండ్స్, కానీ చాలా అద్భుతమైనటువంటి రాగాలు. సో అందుకని బాగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వచ్చేసి స గ మ ప ని స స ని ప మ గ స స ఘాటు మా మా వన్ ప తర్వాత నీటు స స గ మ ప ని స స ని ప మ గ స. ఐదవ రాగం ఇది వచ్చేసి శుద్ధ ధన్యాసి రాగం. ఓకే, శుద్ధ ధన్యాసి రాగం. సో ఇది కూడా చాలా బాగుంటుంది. ఓకే, సో అలా మంచి మంచి అద్భుతంగా ఉంటాయి మెలోడీ సాంగ్స్ ఇందులో. సో అలాంటి రాగం ఇది శుద్ధ ధన్యాసి రాగం. నెక్స్ట్ వచ్చేసి మధ్యమావతి రాగం. సో మధ్యమావతి రాగం ఇది వచ్చేసి సరి మ ప ని స స ని ప మ రి స. సో ఇక్కడ అన్నీ కామనే. ఇక్కడ ఘాటుకి బదులు సారీ ఘాటుకి బదులు ఇక్కడ రీటు వస్తుంది, సారీ గా వన్ వస్తుంది. ఓకే, సో ఈ నోటు చిన్న వేరియేషను. ఇది శుద్ధ ధన్యాసి అయితే ఇది మధ్యమావతి. సో ఒక్క నోట్ తేడాలో మనకి రాగం అనేది మారిపోతుంది. వన్ టూ గా వన్ ఘాటు చిన్న వేరియేషను. సో ఆ ఒక్క వేరియేషన్ మనం గమనిస్తే ఖచ్చితంగా ఈ రాగాన్ని కూడా ఒక్క నోట్ తేడాతోనే మంచి మంచి రాగాలు ప్లే చేయొచ్చు. సో మధ్యమావతి రాగం ఎలా ఉంటుందో మనకు తెలుసు కదా.
సో ఇది మనకి మధ్యమావతి రాగం. సో ఇంకో రాగాన్ని మనం చూద్దాం. స గ మ ద ని స స ని ద మ గ స. చూడండి, ఇది కూడా చిన్న వేరియేషన్ మనకి. స గ మ ద ని స స ని ద మ గ స. సో అద్భుతమైనటువంటి క్లాసికల్ రా సాంగ్స్ ఉంటాయి ఈ రాగాలో. సో చాలా బాగుంటాయి రాగం కూడా, చాలా అద్భుతమైన రాగం ఇది కూడా. చిన్న వేరియేషను. మీరు శుద్ధ ధన్యాసికేమో సగమ పని స, దీనికేమో సగమ దని స సని ద మగ స సరి మ పని స మధ్యమావతి. సో చిన్న చిన్న వేరియేషన్స్. సో అందుకని రాగాన్ని మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, ఎందుకంటే కన్ఫ్యూజన్ వద్దు. సో జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు వీడియో చూడండి, చూసి బాగా ప్రాక్టీస్ చేయండి. సో ఇది చూద్దాం మనం ఒకసారి. సో మంచి మంచి పాటలు ఉంటాయి ఈ రాగంలో కూడా. ఇది కూడా మంచి ఫీల్ ఉన్నటువంటి రాగం. ఇది కూడా ఒక మంచి హ్యాపీయెస్ట్ మూమెంట్ని క్రియేట్ చేసే రాగం ఇది కూడా. సో నెక్స్ట్ వచ్చేసి ఎనిమిదో రాగం బృందవని రాగం. సో ఇది కూడా చిన్న వేరియేషన్తోనే ఉంటుంది. సరి మ ప ని సా. మధ్యమావతికి దీనికి ఒక నోటు తేడా, కానీ వెళ్ళేటప్పుడు సరి మ ప ని సా దానికేమో నీటు వస్తే దీనికేమో నీ త్రీ వస్తుంది. కానీ అసెండింగ్ వేరే డిసెండింగ్ వేరే ఉంటుంది. వచ్చేటప్పుడు సరి మ సా ని ప మరి సా సరి మ ప ని సా రి మ ప ని సా. సో ఇది బృందవని రాగం. సో దీన్ని కూడా మనం ఒకసారి ప్లే చేసేద్దాం. సో ఇది కాస్త డిఫరెంట్గా ఉంటుంది, కానీ రాగం చాలా బాగుంటుంది. సో ఇలాంటి మంచి ఆలాపన సో మ్యారేజెస్లో ఈ బృందవని రాగాన్ని వేస్తే షహనాయితో చాలా అద్భుతంగా ఉంటుంది. సో అలాంటి రాగాన్ని కూడా మీరు బాగా నేర్చుకునే ప్రయత్నం చేయండి. సో ఈ విధంగా చక్కగా ప్రాక్టీస్ చేయండి. సో మీ దగ్గర ఉన్న మంచి మంచి ఇన్స్ట్రుమెంట్ని సో ఇలాంటి రాగాల్లో యూజ్ చేసి ప్లే చేస్తే మీకు కూడా తెలుస్తుంది ఇందులో ఉన్న డెప్త్ ఏంటి, ఆ అనుభవం మీకు కూడా అర్థమవుతుంది. సో ఆ విధంగా ప్రాక్టీస్ చేస్తారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చిన్న చిన్న నోట్స్, సో ఒకటికి రెండు సార్లు వీడియోస్ చూడండి, చూసిన తర్వాత మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఏదన్నా డౌట్ ఉంటే డెఫినెట్లీ నా కామెంట్ బాక్స్లో మీరు నాకు పలానా డౌట్ ఉంది బ్రదర్ అని తెలియచేయండి. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి మరెన్నో వీడియోస్ ఉంటాయి, సో నెక్స్ట్ జనరేషన్లో వస్తూనే ఉంటాయి కాబట్టి సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా మీకోసం మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. Thanks for watching.